హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి చిన్నపిల్లలకి ఉగ్గు తయారీ విధానం. ఉగ్గు ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. నేనైతే మా పాపకి ఉగ్గు ఎలా తయారు చేసి తనకి రోజు తినిపిస్తాను, అది మీతో పాటు పంచుకుంటున్నాను. అయితే మా పాపకి పది నెలలు, టెన్ మంత్స్ అన్నమాట. తనకి నేను ఇది ఒక పూట పెడతాను. ఇంకా మకానాతో చేసిన పౌడర్ ఇంకొక పూట పెడతాను. అయితే ఈ పౌడర్ చిన్నపిల్లలు మాత్రమే కాదు, పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తాగవచ్చు. ఇంకా మనలాంటి వాళ్ళు అందరూ తాగవచ్చు. ఇది అన్నీ పప్పులు వేస్తున్నాం కాబట్టి హై ప్రోటీన్ అన్నమాట. నేనైతే మా పాపకి ఉగ్గు ఎలా రెడీ చేస్తానో అది కొలతలతో చెప్పేస్తున్నాను, వినండి. ఫస్ట్ నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, పెద్ద గ్లాస్. దాంతో నేను రెండు గ్లాసుల రైస్ తీసుకుంటాను. చిన్న గ్లాస్తో పప్పులు తీసుకుంటాను. అయితే నేను పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ తీసుకొని, చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ మినప్పప్పు, సగం గ్లాస్ వరకే పెసరపప్పు తీసుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోకండి, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. సో నేను ఒక కొన్ని అయితే యాడ్ చేసుకున్నాను. వాల్నట్స్, బాదం, జీడిపప్పు అవన్నీ మంచిగా శుభ్రంగా కడిగేసుకొని జల్లి బుట్టలో ఆరబెట్టుకున్నాను. నీటి తడంతా ఆరిపోయిన తర్వాత ఒక మంచి శుభ్రటి క్లాత్ మీద ఆరబోసుకున్నాను. నేనైతే ఎండకేమీ ఆరపోయలేదు, ఫ్యాన్ గాలికి ఆరబోసాను. మీరే చూశారు కదా ఎంత బాగా ఆరిపోయాయో. మార్నింగ్ ఆరపోసాను, ఈవినింగ్ కల్లా ఆరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని కొన్ని మాత్రమే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టి సెపరేట్గా ఫ్రై చేసుకున్నాను. మంచి కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మెత్త మెత్తగా ఉంటాయి. మెత్త మెత్తగా ఉన్నప్పుడే మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు అది బూజు వస్తుంది. అందుకే దాని దగ్గరనే ఉండి మంటని లో టు హై ఫ్లేమ్లో పెడుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం పప్పులు ఫ్రై చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా అదే గిన్నెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వాము వేసుకోవాలి. వేసుకొని ఆ హీట్కి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వాము వేయడం వల్ల బేబీకి మంచిగా డైజెషన్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపి కొద్దిసేపు చల్లార్చుకోవాలి.
ఇప్పుడు అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మంచి మెత్తటి పౌడర్ చేసుకోవాలి. టెన్ మంత్ బేబీ కాబట్టి నేను కొంచెం బరకగానే ఉంచుకుంటాను. మరి మీకు స్టార్టింగ్ సిక్స్త్ మంత్ బేబీ అయితే మాత్రం మీరు పప్పులు తక్కువగా వేసుకోవాలి. అలాగే ఇది కొంచెం స్మూత్గా పట్టుకోవాలి, లేదంటే జల్లెడ కూడా పట్టుకోవచ్చు. నేనైతే సిక్స్ టు ఎయిట్ మంత్ వరకు జల్లెడ పట్టాను. ఇప్పుడు అవసరం లేదులే అని చెప్పి ఇలాగే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ తీసుకొని ఒక స్టీల్ గిన్నెలో స్టోర్ చేసుకుంటాను. నేనైతే ప్లాస్టిక్ మంచిది కాదు కాబట్టి స్టీల్ దాంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇప్పటి వరకు పౌడర్ ఎలా రెడీ చేస్తానో చూశారు. ఇప్పుడు మా పాపకి ఎలా రెడీ చేసి తినిపిస్తానో చూడండి. వాటర్ తీసుకొని అందులో రెండు స్పూన్ల వరకు పౌడర్ వేసుకుంటాను. ఉండలేమి లేకుండా కలిపేసుకొని దగ్గరికి అయిపోయిన తర్వాత తినిపించేస్తాను. అదే వన్ ఇయర్ తర్వాత బేబీస్కి అయితే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని తినిపించేయచ్చు. అదే సిక్స్ మంత్స్ బేబీకి అయితే ఇంకా కొంచెం లూజ్గా రెడీ చేయాలి. మనం ఉగ్గు పౌడర్ కూడా వన్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది వాళ్ళకి, అంటే కొంచెమే తింటారు కదా వాళ్ళు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే, మరి మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. Okay, bye bye, take care.